వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అందరికీ. ఆవంచ గ్రామం, తిమ్మాజిపేట మండలం, నాగర్కర్నూల్ జిల్లా. నేను ఆవంచ గ్రామ సర్పంచ్గా ఉన్నాను. అదేవిధంగా దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తైనటువంటి ఏకశిలా విగ్రహం, 25 అడుగుల ఎత్తైన విగ్రహం మా గ్రామం లోపల ఉండడం మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా అప్పుడు ఎంపీగా ఉన్న సమయంలో మా గ్రామాన్ని సందర్శించడం జరిగింది. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆశించినాం, కానీ జరగలేకపోయింది. ఇకనైనా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యమంత్రి గారిని చొరవ తీసుకొని ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఆవంచ గ్రామం తరపు నుంచి. తర్వాత మేము ఇక్కడ అభయ ఆంజనేయ స్వామి ఒక గుడి ఉంది, అంటే పురాతనమైన గుడి ఉంది. దానికి సంబంధించిన ఒక ట్రస్ట్ లాగా ఏర్పడి, ఒక కమిటీ లాగా ఏర్పడి, ఒక 20 మంది అందరం చందాలు వేసుకొని గుడి ఏర్పాటు అంటే కొన్ని మినిమం కొన్ని కొన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం 2-3 ఇయర్స్ నుంచి కూడా. దాంతోపాటు లాస్ట్ మంత్ ఒకసారి ఎమ్మెల్యే గారిని ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారిని ప్లస్ వారి సతీమణిని కూడా వాళ్ళకి ఏం చెప్పడం జరిగిందంటే ఈ టెంపుల్ యొక్క ప్రాముఖ్యత ఏమిది, తర్వాత ఈ టెంపుల్ సంబంధించింది ఓన్లీ టెంపుల్ డెవలప్మెంట్ ఒకటే కాదు, హిందుత్వం డెవలప్మెంట్ ఒకటే కాదు, గ్రామం డెవలప్మెంట్ కూడా ఇది అటాచ్ అయ్యి ఉంది. అంటే మీరు చూసుకుంటే భారతదేశం మొత్తం కూడా ఉమ్మడి జిల్లాలో మన పాలమూరు ఉమ్మడి జిల్లాలోనే అత్యధిక పురాతనమైన గుళ్ళు ఉన్నాయి. ఇక్ష్వాకుల కాలంలో ఇక్కడ రాజ్యం ఉన్నది. వెనకాల ఉన్న సిలివేరు గ్రామంలో చూసుకుంటే వెనకాల చెరువుగట్టు మీద ఒక దీపం ఉండేది ఇంతకుముందు, గరుడ దీపం లాగా. అది మాకు బార్డర్ లాంటిది. ఈ సిలివేరు, ఆవంచ, ఈ చుట్టూ ఊర్లన్నీ కూడా ఇంతకుముందు ఇక్ష్వాకుల కాలంలో అంటే 11వ శతాబ్దంలో ఇక్కడ రాజ్యం ఉన్నది అని ఆనవాళ్ళు ఉన్నాయి ఇంకా ఇప్పటికి కూడా. ఇప్పుడు ఊర్లో పోచమ్మ టెంపుల్ కావచ్చు, వెంకటేశ్వర స్వామి గుడి కావచ్చు, భ్రమరాంబ గుడి కావచ్చు, ఇవన్నీ కూడా 700 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల పురాతనమైన గుడులు అవన్నీ. సో వీటి గురించి టెంపుల్ టూరిజం డెవలప్ చేస్తే గ్రామ అభివృద్ధి ప్లస్ టెంపుల్ డెవలప్మెంట్ అవుతుంది. పురాతనమైన గుళ్ళను కాపాడినట్టు చరిత్ర ఆనవాళ్ళు లేకుండా పోయే పరిస్థితి రాకుండా మరొక్కసారి చరిత్రని తెలుసుకొని నేను రేపటి భవిష్యత్తుకి ఇది కొంచెం ఒక అవకాశం లాగా ఉంటుందని భావిస్తున్నాం. తర్వాత ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఈ జిల్లా అంటే ఉమ్మడి పాలమూరు జిల్లా వాళ్ళే. ఈ కాలువ దుందుబి నది ఉంది. ఈ దుందుబి నది పక్కన చూసుకుంటే వాళ్ళ సొంత ఊరు ఉంది కాబట్టి మేము ఎలక్షన్లో కూడా చాలా కోరుకున్నాం బలంగా, ఎందుకంటే మన జిల్లా వాడు ముఖ్యమంత్రి అయితే మనకు బాగుపడుతుందని అనుకున్నాం. మేబీ ఇంకొక 5 ఏళ్ళ కాలం ఉంది కాబట్టి మరొకసారి మేము అందరం కలిసి ఊరి నుంచి కూడా వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి కలుస్తాం. కలిసి వారి ఎమ్మెల్యే గారి తరపు నుంచి కలిసి రిక్వెస్ట్ చేసి కనీసం ఒక 1-2 ఇయర్స్లో టెంపుల్ స్టార్ట్ చేసి కొంచెం ఫినిష్ అయ్యే ప్రయత్నం చేద్దామని ఆలోచిస్తున్నాం. ఎమ్మెల్యే గారికి మొన్న 2-3 మంత్స్ బ్యాక్ ఊర్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం జరిగింది. ఆ కళ్యాణోత్సవం జరిగినప్పుడు మేము ఆ సార్ని ఇన్వైట్ చేసి వారిని ప్లస్ వారి సతీమణిని ఇక్కడ పిలవడం జరిగింది. పిలిచినప్పుడు వారితో పాటు జిల్లాలో ఉన్న అన్ని అధికారులు అందరూ వచ్చారు. ఇక్కడికి వచ్చి వాళ్ళని మేము చెప్పినాం దీని ప్రాముఖ్యత ఏంది, ఇది అవసరం, ఎంత అవసరం అని చెప్పడం జరిగింది. వారు ఎమ్మెల్యే గారి కంటే ముందు ఎమ్మెల్యే గారు సతీమణి చాలా అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండి మేము కంపల్సరీ చేస్తాను, దీని మీద స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టి నేను చేపిస్తా పరమేష్, నాకు కొంచెం
నుండి వచ్చాను. ఇక్కడ ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గత నాలుగేళ్ల నుండి మేము వస్తున్నాము, చూస్తున్నాము. ఒక ఇయర్ మించి ఇంకో ఇయర్ సంవత్సరం పాటు డెవలప్మెంట్స్ అనేది జరగడం చూస్తున్నాము. కాకపోతే ఇర్రెస్పెక్టివ్ పొలిటికల్ పార్టీస్, రాజకీయాలకు అతీతంగా మన హిందూ బంధువులు అయితే ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే సామూహికంగా ఫండ్ కలెక్ట్ చేసి ఈ గణనాథుని డెవలప్మెంట్కి పాత్రలు కావాలని కోరుతున్నాను. ఇంత ప్రాతినిధ్యం, ఇంత ప్రముఖమైన గణనాథుడు మన జిల్లాలో ఉండడం, ఇప్పుడు ఒకప్పుడు ఉమ్మడి జిల్లా, ఇప్పుడు నాగర్కర్నూలు డిస్టిక్, ఇక్కడ ఉండడం మన అదృష్టంగా భావించాలి. సో హిందూ బంధువులందరూ కలిసి ఈ గణనాథుని ప్రత్యేక డెవలప్మెంట్కి కృషి చేయగలని కోరుచున్నాను. నేను గత 4 సంవత్సరాల నుంచి వస్తున్నాను. 2020 నుండి వస్తున్నాను. 2021, 2022, 23, 24, 22, 2021లో ఏమీ లేదు ఇక్కడ. లాస్ట్ ఇయర్ నాకు తెలిసి ఎవరైతే డెవలప్మెంట్కి ఉన్నారో ఈ గ్రామం, ప్రత్యేకించి ఈ గ్రామ ప్రజలు డెవలప్మెంట్కి మేము చేస్తామని అనుకొని, నాకు తెలిసి ఈ యొక్క పోల్స్ ఏవైతే చూస్తున్నాం ప్రజెంట్, అవి లాస్ట్ ఇయర్ అయితే లేవు, ఈ ఇయర్ వచ్చినాయి. ఇలాంటి డెవలప్మెంట్ మరి ఇంకా ఎన్నో జరుగుతాయని ఆశిస్తున్నాను. మరొకసారి హిందూ బంధువులందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. Thank you so much.
నా పేరు భానుప్రకాష్, మహబూబ్నగర్ డిస్టిక్ భూత్పూర్ మండల్ అన్నసాగర్ నుంచి వచ్చినామండి. ఇక్కడ వినాయకుడు ఎప్పటి నుంచో వెలిసిండు అని తెలిసి చూద్దామని వచ్చినాము. కాకపోతే దీన్ని డెవలప్మెంట్ ఇంకా బాగా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇక్కడ విలేజర్స్ కానీ వీళ్ళ కమిటీ మెంబర్స్కి కానీ మీరు అప్రోచ్ అయ్యి కొంచెం గవర్నమెంట్ అనేది అప్రోచ్ అయ్యి చేస్తే బాగుంటుందని ఆలోచన అంతే. ఫస్ట్ టైం వస్తున్నా అండి. ఇది బాగుంది, చుట్టూ పొలాలలో వినాయకుడు బాగుండు. కాకపోతే ఇంకా విగ్రహం చుట్టూ గుడి అలా ఏమైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది అని.